సత్తుపల్లి పట్టణం టింబర్ డిపోలో వెదురు బ్యాంబో ఫస్ట్ క్లాస్ మరియు సెకండ్ క్లాస్ అత్యధికంగా ఎగుమతితో ఫారెస్ట్ అధికారుల నోములో ఆనందం కనబరిచారు. డిపో రేంజర్ సిద్ధార్థ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. సత్తుపల్లి డివిజన్ డిఎం గణేష్ మాట్లాడుతూ,
మాది 10 సంవత్సరాలు తెలంగాణ అటవీ అభివృద్ధి సంస్థ దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా మేము దశాబ్ద ఉత్సవాలు అనే పేరుతో సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ రోజు మా సిబ్బందితో రైతుల సమక్షంలో బ్యాంబో వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో, వీటిని ఎలా పెంచుతామో అనే కీలకమైన అంశాలతో ఈ బ్యాంబో మేళా అనేటువంటిది నిర్వహించి బ్యాంబో ప్రొడక్ట్స్ చూపిస్తూ ఈ ప్రోగ్రాం చేయడమైందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం తిలకించడానికి రైతులు, స్థానికులు వచ్చారు. సత్తుపల్లి డివిజన్లో పనిచేస్తున్న DM Kavitha, Chandrakala ranger officer, Nagaraju ranger beat officer మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండింటిలో ఏ నెంబర్కి చేసినా ఒకటే. ఫోన్పే చేయాలంటే డబ్బులు కనుక
తీయండి ఫోటో.
తీ మంచిగా క్లారిటీగా తీ, న్యూస్ పెడతాం మంచిగా.
మేడం, ఇదేంటి ఎలా తయారు చేశారు?
ఇది రైస్ అయితే 4 అవర్స్ నానబెట్టారండి బ్యాంబో రైస్.
ఆ!
తర్వాత కుక్కర్లో వేసి వండారు.
ఓకే.
మళ్ళీ బ్యాగ్ ఫిల్లింగ్ 15 డేస్ తర్వాత బ్యాగ్ 25 డేస్కి బ్యాగ్ ఫిల్లింగ్ చేస్తాం.
Okay sir.
25 డేస్కి బ్యాగ్ ఫిల్లింగ్ చేసిన తర్వాత ప్లాంటింగ్ 45 డేస్ తర్వాత ప్లాంటింగ్ రెడీ అవుతుంది.
ఓకే.
ప్లాంటింగ్ బ్యాగ్ నుంచి ఇచ్చిన తర్వాత ఈ రేజం ఇట్లా తయారవ్వాలి. రూట్స్ రేజం ఇట్లా తయారవ్వాలి.
ఓకే.
తయారైన తర్వాత దీన్ని బ్యాగ్లో ఫిల్లింగ్ చేస్తాం. బ్యాగ్లో ఫిల్లింగ్ చేసిన తర్వాత 45 డేస్కి ఈ రకం తయారవుతుంది. 45 డేస్ తర్వాత ప్లాంటింగ్ రెడీ అవుతుంది.
ప్లాంటింగ్ రెడీ చేసి
ఎస్టాబ్లిష్ 45 డేస్ తర్వాత ఎస్టాబ్లిష్ అవుతుంది బ్యాంబో ప్లాంటింగ్. దాని నుంచి వచ్చిన కొత్త క్లమ్స్ ఇవి. క్లమ్స్ రెడీ అయిన తర్వాత దాన్ని మనం తిరిగి ప్లాంటేషన్కి రెడీ చేసేసి ప్లాంటేషన్ పంపిస్తాం.
దీన్ని ఒక్కసారి 1
ఫ్లవర్ ఇదండి. ఫ్లవర్ ఇట్లా తయారవుతుంది.
ఓకే.
ఫ్లవర్ తయారైన తర్వాత కరెక్ట్గా ఇట్లా ఎస్టాబ్లిష్ అయ్యే ముందులో బ్యాంబో సీడ్ ఇట్లా రెడీ అవుతుంది. దీంట్లో రెడీ అయిన దాన్ని కరెక్ట్ క్వాంటిటీ చెక్ చేసుకొని ఈ రకంగా సీడ్ రెడీ అయిపోతుంది. దీన్ని బెడ్ల మీద ఎస్టాబ్లిష్ చేసుకుంటే బ్యాంబో బెడ్ల మీద వేసిన తర్వాత 15 డేస్కి బ్యాంబో నారు ఇది మొలుస్తుంది. బ్యాంబో నారు మొలుస్తుంది. 15 డేస్ తర్వాత 15 బెడ్ల మీద నుంచి 15 డేస్ ఉన్నప్పుడు 15 డేస్ తర్వాత ఈ రకంగా తయారవుతుంది.
15 డేస్ తర్వాత రేజం తయారయ్యింది.
రేజం ఇట్లా తయారవుతుంది. ఈ రకంగా రేజం తయారవుతుంది 15 డేస్ తర్వాత. ఈ రకంగా రేజం 15 డేస్ తర్వాత తయారైన తర్వాత తిరిగి బ్యాక్ ఫిల్లింగ్ చేస్తాం. బ్యాక్ ఫిల్లింగ్ చేసిన తర్వాత 25 డేస్కి ఎస్టాబ్లిష్కి రెడీ అవుతుంది. ఎస్టాబ్లిష్ 25 డేస్ తర్వాత మళ్ళీ దాంట్లో నుంచి షూట్ రావడానికి, కొత్తగా రావడానికి 45 డేస్ పడుతుంది. ఇట్లా 45 డేస్ తర్వాత ప్లాంటింగ్కి Ready అవుతుంది ప్లాంట్ ఒకటి.
45 days planting ready.
మేడం దగ్గర కూడా చెప్పండి.
Thank you.
అది మన దగ్గర జబల్పూర్ నర్సరీలోకి పనికి పోయిన ఇంజనీర్లు ఉన్నారట. పనికి అక్కడ జబల్పూర్ నర్సరీలో పనికి వెళ్ళిన వాళ్ళు మన దగ్గర బ్యాంబూ నరకడానికి వచ్చారు. వాళ్ళు అంటున్నారు, ప్రతి సంవత్సరం దీన్ని మౌండింగ్ చేయాలా, మేము ఈ పని అంతా చేసినాం అక్కడ నర్సరీలో. మనం 40 సెంటీమీటర్లు ప్లాంటింగ్ చేసినా గానీ దాని రైజోమ్ వచ్చేటప్పుడు పైనే వస్తుంది. అది లావు రావడం వల్ల పడేస్తున్నట్టు. అయితే వాళ్ళు ప్రతి సంవత్సరం మౌండింగ్ చేస్తారట.
అదే వస్తా అన్నారు మేడం, వస్తా అన్నారు.
ఆ, ఎక్స్ప్లెయిన్ చేస్తే
వచ్చి మొత్తము మీకు ఏమేమి చేయాలి అన్నీ నేను చెప్తాను పీసెస్ వైస్ అండి.
ఓకే.
వస్తారా?
వాళ్ళు అట్లా పనికి వెళ్ళే వాళ్ళు.
సార్ అందరూ ఒకసారి చూడండి, చిన్న వీడియో క్లిప్.
బ్యానర్ తేలేదు, బ్యానర్ తేయట్లేదు.
ఎవరు వెళ్ళలేరు.
బ్యానర్ తీసుకురండి.
సార్ ఒకసారి ఇటు. సార్ సార్
రెండు కర్రలతో సహా తీసుకొచ్చేయండి, ఇక్కడ పట్టుకోవచ్చు.
ఇక్కడ పట్టుకోవచ్చు.
కర్రలు పెడితే వెనకాల దాకా వస్తుంది, కర్రలు తీయస్తుందా?
వచ్చేస్తాయి సార్.
సార్ అందరూ ఒకసారి ఇటు చూడండి సార్.
నా పేరు షరీఫ్ అండి. మాది విజయవాడ దగ్గర పరిటాల. మేము ప్రతి నెల కూడా ఆక్షన్కి వస్తూనే ఉంటాం. మాకు ఎక్కువ సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ క్వాలిటీలు కావాల్సి వస్తాయి. మేము పరింగ తడికలు గాను వెదురు తడికలు ఎక్కువ సేల్ చేస్తూ ఉంటాము.
అయితే లాస్ట్ టైం మనకి కర్ర తక్కువ ఉండడం వల్ల డిమాండ్ కస్టమర్స్ కూడా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. మన ప్రకాశం, ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు పొగాకు సీజన్ బట్టి. లాస్ట్ ఇయర్ సేల్కి మన కాస్ట్ కూడా ఎక్కువ ఉంది, 2 lakhs వరకు వెళ్ళింది. ఈ ఇయర్ కొంచెం తగ్గింది, 120 అలా చెప్తున్నారు, 80కి ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ తెలంగాణకు వచ్చేసి సప్లై చైన్ బాగానే ఉంది వెదురు. మా సైడ్ ఆంధ్రాకల్లా వచ్చేసి కొంచెం తగ్గింది వెదురుకి. ఈ మంత్ ఆంధ్రాలో క్లోజ్ అయిపోతాయి అన్నీ. అదే.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ కార్యాలు?
మేము ఒక 12 ఇయర్స్ నుంచి వస్తున్నామండి. 12 ఇయర్స్ నుంచి ప్రతి నెల మాకు వస్తూనే ఉంటుంది. అది ఎవ్రీ మంత్ కూడా ఆక్షన్ కాస్ట్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది. డిమాండ్ బట్టి వీళ్ళు ఇంక్రీజ్ చేస్తూనే ఉంటారు. సార్ వాళ్ళందరూ కూడా కస్టమర్స్ బాగానే కోఆపరేట్ చేస్తూ ఉంటారు. సేల్ ప్రతి నెల కూడా కస్టమర్స్ డిమాండ్ బట్టి అమ్ముతూ ఉంటారు వీళ్ళంతా కూడా. అదే.
మీరే డైరెక్ట్ సేల్ మీరే చేస్తారా?
డైరెక్ట్ మేమే చేస్తాం. అదే.
ఓకే. మరి ఇది ఎలా తీసుకెళ్తారు మీరు?
వెహికల్స్ ఉంటాయి కదండి, ఇక్కడ మనకి లారీ ఆఫీస్ ఉంది కదా, వాళ్ళకి పురమాయిస్తే వాళ్ళు పేపర్ వర్క్ అవి చేసుకొని 2000 కమిషన్ తీసుకుంటారు.
హ్మ్.
పేపర్ వర్క్ వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ఆఫీస్లో వాళ్ళు కౌంటింగ్ చేసి పంపిస్తారు. అది కౌంటింగ్ కూడా బాగానే ఉంటుంది. అది.
అభివృద్ధి సంస్థ అండి. తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటారు. మాది 10 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలనే పేరుతో మేము సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు సత్తుపల్లి డివిజన్లో ఉన్నటువంటి సిటిడి డిపో అని చెప్పేసి ఉంటుంది మాది సత్తుపల్లిలో. ఈ డిపోలో అందరూ మా స్టాఫ్ తోటి ఇంకా రైతులు వీళ్ళందరి సమక్షంలో బ్యాంబూ వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, బ్యాంబూని ఏ విధంగా మేము రేజ్ చేస్తాము, పెంచుతాము, ఏ విధంగా వాటిని హార్వెస్టింగ్ చేస్తాము, ఏ విధంగా అమ్ముతాము అనేటువంటి విషయాలని తీసుకొని మళ్ళీ అలాగే వాటిని అమ్మేసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా అంటే తీసుకున్న టెండర్లు ఏ విధంగా వీటిని ఉపయోగించుకుంటారు అనేటువంటి కీలకమైనటువంటి అంశాలతో ఈ బ్యాంబూ మేళా అనేటువంటి దాన్ని నిర్వహించి ఇక్కడ అందరం కూడాను సమావేశమై వీటిని కూడా చూపిస్తూ ప్రోడక్ట్స్ను, బ్యాంబూ ప్రోడక్ట్స్ అన్నిటి కూడాను చూపిస్తూ ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. Thank you.
కొంతమంది రైతులు కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడారు సార్, వాయిస్ ఇచ్చారు వాళ్ళు. ఏ విధంగా అంటే మామూలుగా మధ్యలో దళారులు ఉండటం వల్ల కొద్దిగా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటున్నారు. మీ ఆలోచన ఏంటి సార్?
దళారులు అనేటువంటిది ఏమీ లేదండి ఇక్కడ. విషయం వచ్చేసి మనకేంటంటే బ్యాంబూ ఏజెంట్స్ అని చెప్పేసి ఉంటారు. వాళ్ళే రైతుల్ని తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళ ద్వారానే మ్యాక్సిమం బ్యాంబూ సేల్ అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళే మార్కెటింగ్లో మెయిన్గా కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. కొంతమందికి అది ఎక్కువ రేట్ అని అనిపించచ్చు, కానీ వాళ్ళు కూడా ఒక యూనిక్ రేటే తీసుకుంటున్నారు. 100 మందిలో ఒక ఇద్దరు అనేటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు. వాటిని మనం కన్సిడర్ చేయకపోతేనే బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ మెయిన్ వాళ్ళ వల్లనే ఈ బ్యాంబూ డిపో అనేటువంటిది రన్ అవుతుంది అనడానికి కూడాను మనం చెప్పుకోవచ్చు.
అంటే సార్, ఇప్పుడు ఈ ఏజెంట్స్ వల్ల మేము చాలా నష్టపోతున్నాం. ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ వేస్తున్నారండి, మాకు ఇబ్బంది అవుతుందండి. కొంచెం మీరు కొంచెం మాట్లాడండి సార్ అని చెప్తున్నారు సార్ రైతులు చెప్తున్నారు.
వాళ్ళు ట్యాక్స్ అనేది ఏమి లేదండి. ఏజెంట్ మామూలు అనేటువంటి ఏజెంట్ వాళ్ళు తీసుకునేటువంటి కమిషన్ ఒకటే ఉంటుంది. కమిషన్ ఎంత అనేది కూడాను వాళ్ళు అందరు కూడాను ఒకే రకమైనటువంటి రేటు తీసుకుంటూ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మెయిన్గా మార్కెటింగ్లో వాళ్ళని తీసుకురావడము, వాళ్ళకి చూపియడము, ఎలాంటిది ఏ లాట్ ఎంత పోతుంది అనేటువంటిది మెయిన్గా ఏజెంట్లకు ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళకు మేలే జరుగుతుంది. కానీ కొంతమంది ఏంటంటే మాకు నష్టం జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది, కానీ అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు అంతే.
సార్, ఏజెంట్స్ లేకోకుండా మీరు రైతులు డైరెక్ట్ ద్వారా మీరు మార్కెట్ చేయాలి.
వాళ్ళు వస్తుంటారండి, రైతులు కూడా వస్తారు. వచ్చిన తర్వాత కూడాను వాళ్ళు ఏజెంట్ ద్వారానే రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇండివిజువల్గా ఎవరు కూడా మ్యాక్సిమం కొనుక్కోరు. మేము కూడాను ఏజెంట్లు అనేటువంటిది మేము ఎట్టి బస్సులో కూడాను ఎంకరేజ్ ఏం చేయము. బట్ బయట వాళ్ళు కూడా వచ్చి తీసుకోవడం కూడా జరుగుతుంది.
రైతులు చెప్పే
వాళ్ళంతలో వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే డబ్బులు కట్టుకుంటారు, వాళ్ళే తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
రైతులు చెప్పే ఒక మాట ఏంటంటే ఈ ఏజెంట్ల వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్తున్నారు.
వాళ్ళ నష్టం ఏం జరుగుతుంది అనేటువంటి నా నోటీస్ తీసుకొస్తే కనుక ఎలాంటి నష్టమో నేను తెలుసుకొని దాన్ని తగ్గించడానికి ట్రై చేస్తాను. Thanks అండి.